ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నానా? రా ఇక్కడ చూపిరా. స్పెషల్ ఆర్డర్ చేస్తున్నా బావా.
ఏంటి మరి ఇంత నల్లగా ఉన్నాయి?
నల్లగానా? ఇలాగే ఉంటాయి. ఒకసారి టేస్ట్ చేసి చూడు నువ్వు. ఎప్పుడు చేసినా ఇలాగే అంటావు. ఒకసారి చూడు, టేస్ట్ చూడు, తర్వాతను ఆ మాట. ఇప్పుడు చూపి ఒకసారి దగ్గర. ఎలా ఉంది టేస్ట్?
బాగానే ఉంది.
ఎప్పుడు ఏ వంట చేసినా ఏ కర్రీ చేసినా ఏదో ఒక వంకలు తీస్తూనే ఉంటావు.
పర్లే,
చేస్తేనేగా నీకు తెలిసేది.
బాగానే ఉంది.
సూపర్ అను.
సూపర్.
కాముగా తినకుండా చేసినవి ఏదో ఒక.